నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కుక్కునూరు ఉన్నత పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిని తేజస్వి పోలియో బారిన పడడంతో నడవలేని పరిస్థితి ఉన్నందున అదే పాఠశాలలో తెలుగు సబ్జెక్టు బోధించే ఉపాధ్యాయుడు దామోదర్ విద్యార్థి పరిస్థితిని శ్రీ రామానుజ సేవా ట్రస్ట్ దృష్టికి తీసుకెళ్లాడు. దీంతో ట్రస్ట్ ఫౌండర్ డాక్టర్ ధనుంజయ్, డాక్టర్ కౌసల్యలు దివ్యాంగురాలికి ట్రై సైకిల్ అందజేయడానికి ముందుకు వచ్చారు. గురువారం కుక్కునూరు ఉన్నత పాఠశాలలో ఎమ్మెల్యే సునీత రెడ్డి, డిఏఓ రాధాకిషన్ల చేతుల మీదుగా ట్రై సైకిళ్లు అందజేశారు. 10వ తరగతి చదువుతున్న విద్యార్థి వినయ్ కుమార్ కుడి చేతి విరిగిపోవడంతో ఆర్టిఫిషియల్ లింబ్ అందజేశారు. విద్యార్థిని తేజశ్రీని ఫస్ట్ తరపున దత్తత తీసుకొని ఉన్నత చదువులు చదివించడానికి అయ్యే ఖర్చులను తామే భరిస్తామని డాక్టర్ ధనుంజయ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిరుపేద విద్యార్థులు ప్రజలకు ట్రస్ట్ తరఫున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న trust founder doctor Dhanunjay, doctor కౌల్లను అతిథులుగా పాఠశాల ఉపాధ్యాయులు అభినందించారు. ఈ కార్యక్రమంలో మియో తులసీరాం, మాజీ జెడ్పీటీసీ రమేష్ గౌడ్, వెల్దుర్తి మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ జగ్గ అశోక్ గౌడ్, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
హెడ్ మాస్టరు స్టాఫ్ గుర్తించి మరి రామానుజ ట్రస్ట్ వారిని అప్రోచ్ కావడంతో వారు ముందుకు రావడం అనేది చాలా అభినందనీయమైనటువంటి విషయం. మరి ఈ పిల్లలకు ఇది వీల్ చైరు, తర్వాత లింబ్, ఆర్టిఫిషియల్ లింబ్ చేస్తున్నందుకు మరోసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
అలానే ఇంకా అమ్మ నాన్న ఆశ్రమం అనే ఒక ఆర్ఫనేజ్ని కూడా మేము దాంట్లో మెడికల్ సర్వీస్గా చేసుకుంటూ అందరూ ఫిజికల్లీ మెంటలీ హ్యాండిక్యాప్స్ ఉన్న వాళ్ళందరికీ ఫ్రీగా సర్వీస్ ఓరియంటెడ్గా క్యాంప్స్ పెట్టుకుంటూ దీంట్లో సెట్విన్ వాళ్ళతో మేము కొలాబరేట్ అయ్యేసి అక్కడ అందరికీ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేద్దామని అది కూడా చేసాం. దాదాపు ఒక 300 to 400 employment generation అక్కడ ఉమెన్కి చేసుకుంటూ, అలానే రీసెంట్గా ఇక్కడికి వచ్చేసరికి మాకు అత్యంత అక్వైంటెన్స్ మా దామోదరాచారి మాకు మేనమామ, అలా తను ఇక్కడికి చూసేసి ఇక్కడ ఒక అమ్మాయి ఉంది ఇలా పాపం నడవలేకపోతుంది చిన్నప్పటి నుంచి అన్నప్పుడు వాళ్ళ హెడ్ మాస్టర్తో మాట్లాడించి నాన్నతోటి వెంబడే మేము ప్రాసెసెస్ అంటే ఎంతో ఎవాల్వ్ అవుతున్న బయట అర్బన్లో ఇంకా ఇలాంటి మెషిన్స్ ఇంకా చాలా వస్తున్నాయి. ప్రాసెసెస్ అని చెప్పి నర్వ్ స్టిమ్యులేషన్ తోటి మన హ్యాండ్స్ అవన్నీ కూడా మనము రూరల్ ఏరియాస్లో కూడా చేయాలి అనేది పెట్టుకొని మేము ఇప్పుడు తనకు అలా కాగానే రెండు వీల్ చైర్స్, ఒకటి ఎలక్ట్రానిక్ మేడం, ఎలక్ట్రానిక్లో ఇప్పుడు స్కూల్కి వస్తున్నప్పుడు మొత్తం ఇలా మూవ్మెంట్కి అన్నిటికీ ఆమె పర్సనల్ నీడ్స్కి ఇంట్లో కొంచెం ఇక్కడ వాష్రూమ్స్కి అయినా ఇప్పుడు రేపు పొద్దున చాలా ప్రాబ్లమ్స్ అవన్నీ మెన్స్ట్రల్ అవన్నీ వస్తుంటాయి కాబట్టి దాన్ని కూడా ఏర్పాటు చేసేసి అన్ని ఈ మాన్యువల్ దాంట్లో కూడా చేసాము. ఇంకోటి ఇక్కడ ఇప్పుడే తెలిసి అంటే లాస్ట్ టైం మాట్లాడినప్పుడు 10th class చదువుతున్న వినయ్ అనే ఒక అబ్బాయికి కూడా హ్యాండ్ ఇంకా లెగ్ ఒక యాక్సిడెంట్ వల్ల అలా అయింది అని తెలిసినప్పుడు ఒక ఆర్టిఫిషియల్ లింబ్ ప్రతి ఇప్పుడు అయితే ఆర్టిఫిషియల్ లింబ్ తీసుకొని వచ్చి ఇంకొన్ని రోజులు పడుతుంది, ఆర్టిఫిషియల్ ఎలక్ట్రిక్ లింబ్ అని వస్తుంది. దానివల్ల ఒక నర్వ్ స్టిమ్యులేషన్ ఇక్కడ చేస్తే హ్యాండ్ మూవ్మెంట్ కూడా అవన్నీ కూడా వస్తాయి. సో అవన్నీ కూడా మేము ఇంకా 2-3 డేస్లో ఆ లింబ్ కూడా వచ్చేస్తుంది, అవి కూడా పెట్టేస్తాము. ముఖ్యంగా ఇప్పుడు మన తేజస్విని అమ్మాయికి ఇప్పుడు ఏదైతే వీల్ చైర్ ఇస్తున్నామో ఆ అమ్మాయికి ఎడ్యుకేషనల్గా అన్నీ మా రామానుజ సేవా ట్రస్ట్ అడాప్ట్ చేసుకోబోతుంది. అటు ఎడ్యుకేషన్ తను what she aspires అంటే ఇప్పుడు తను కంప్యూటర్ సైన్స్ ఇందాక చేస్తానని చెప్పింది, అదైనా ఇంకేదైనా తను ఏదనుకున్న బుక్స్ అయినా ఏవైనా we are ready to provide. And ఇలాంటివే చాలా ఆమెకి ఎప్పుడు తోడుంటుంది మా ట్రస్ట్ అని చెప్పుకుంటూ మేము I will end my speech.
I qualified అన్నటువంటి టీచర్స్ని మన స్కూళ్ళలో ఉన్నారు. కాబట్టి వారు చెప్పేది బాగా వినండి, బాగా చదువుకోండి. మనం ఇక్కడ ఎవరి కష్టంతో వస్తున్నాం? అమ్మా నాన్నల కష్టమా? మరి దాన్ని వాళ్ళ గౌరవాన్ని మనం నిలబెట్టాలా లేదా? కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి ఆ అమ్మాయి ఏం చెప్పింది, నేను కంప్యూటర్ చదువుకుంటా అని చెప్తుంది. మీకు కూడా ఎవరికో ఏదో ఒక గోల్ ఉండి ఉంటుంది, ఉంటుందా? ఎవరికో ఒకటి, ఒక టీచరు లేకుంటే ఒక సైంటిస్టు, ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఏదో రకంగా ఉంటుంది. కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా దృష్టిలో పెట్టుకొని దానికోసం నేను ఏం చదివితే అది అక్కడికి రీచ్ కాగలుగుతాను. అది అంత ఈజీగా నడుచుకుంటూ పోతే వచ్చేస్తుందా? ఎన్నో కష్టాలు ఉంటాయి. మేము కూడా ఈరోజు నిలబడ్డాం ఇక్కడ అంటే అన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని కష్టాన్ని తట్టుకొని నిలబడ్డాం ఇక్కడ. ఎందుకు? చదువు ఉంది కాబట్టి. చదువుకోవాలి మనం, బాగా చదువుకొని ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దాన్ని తట్టుకొని నిలబడి మన తల్లిదండ్రుల యొక్క ఆశయాలు నిలబడే విధంగా ముందుకెళ్లాల్సిందిగా మీ అందరికీ కోరుతా ఉన్నా. ఫెసిలిటీస్ కల్పించే బాధ్యత మేము తప్పకుండా తీసుకుంటాం. కానీ నేను ఇక్కడ ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి చెప్తున్నది ఏంటంటే ఈక్వాలిటీ అనేది చాలా ముఖ్యం. ఆడపిల్లల్ని మగపిల్లల్ని ఒకే రకంగా చూసుకోవాలా, గౌరవించుకోవాలి, ఒక్కొక్కరిని గౌరవించుకోవాలా. లేదంటే మేము పెద్ద మీరు పెద్ద అని చెప్పేసి ఆ విధంగా ముందుకు వెళ్ళొద్దు అనేది కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఒక సోదర భావంతో అందరినీ చూసుకుందాం. వేరే వేరే యాక్టివిటీస్కి పోకుండా చదివే, ఇప్పుడు ఇదంతా కూడా చదివే. ఒక 10-15 సంవత్సరాలు మీరు బాగా కష్టపడి చదివితే ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళగలుగుతారు. కాబట్టి ఆ దానిపైన కాన్సన్ట్రేట్ చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, నాకు మీ అందరినీ కూడా కలుసుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి గ్రామ పెద్దలందరికీ, మన ఎంఈఓ గారికి, DO గారికి, మరీ ముఖ్యంగా మన రామానుజ సేవా ట్రస్ట్ అయినటువంటి ధనంజయ్ గారికి, కౌశల్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్. వారి ఆశీస్సులు అందజేస్తా ఉన్నా. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా జిల్లా పరిషత్ హై స్కూల్కి ఇంతకుముందు కూడా రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక మంచి కార్యక్రమం ద్వారా మళ్ళీ మీ ముందుకు రావడానికి అవకాశం కల్పించినటువంటి మన రామానుజ సేవా ట్రస్ట్ అండ్ వారికి సంబంధించినటువంటి ఫౌండర్ చైర్మన్ గారికి, వారి కుమారునికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ధనం అందరి దగ్గర ఉంటుంది. మరి అదేవిధంగా ఏంటంటే సేవ చేయాలనే దృక్పథం అందరికీ ఉంటుంది. కానీ అది ఏ విధంగా చేయాలి అని చెప్పేసి వెతుక్కొని వెతుక్కొని చేసేటువంటి వాళ్ళు ధనుంజయ గారు అని చెప్పేసి నేను అనేసి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఎందుకంటే చాలా తక్కువ పరిచయం మన విరాట్ అలీ అని చెప్పేసి మన జిల్లా వాస్తవ్యుడు, అదేవిధంగా ఒక ప్రెస్ జిల్లా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి వారి యొక్క ఫ్రెండ్ ధనంజయ గారు. అయితే ఒక రోజు ఏంటంటే విరాట్ గారు ఫోన్ చేసి మా అక్కడ గుడి కట్టిస్తామని చెప్పి ఇప్పుడే కుశాల గారు చెప్పడం జరిగింది. వెంకటేశ్వర స్వామి మంచి ఆలయం ఉంది అక్కడ, ఆ ఆలయానికి సంబంధించిన వార్షికోత్సవానికి పూజా కార్యక్రమం చేస్తున్నాను రావాలని చెప్పేసి అంటే వెళ్ళినాను. ఇప్పుడు ధనంజయ గారి నుంచి చెప్పాలంటే చాలా చెప్పొచ్చు, ఎందుకంటే వారి సతీమణి అన్ని విధాలుగా సంఘ సేవకురాలు, వాళ్ళు సహాయం చేస్తుంటారు. మరి ధనంజయ గారు ఒక ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తూ ఒక డాక్టర్గా పేషెంట్స్కు ఉస్మానియాలో ఇప్పుడు వర్క్ చేస్తా ఉన్నారు. ఉస్మానియాలో ఉన్నటువంటి పేషెంట్స్ చూస్తూనే మరి ఇక్కడ హెల్త్ క్యాంప్స్ పెట్టడము, ఆ తర్వాత ఆధ్యాత్మిక గుడిని డెవలప్ చేయడం, గుడికి వచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా, ప్రతి వార్షికోత్సవాన్ని, ప్రతి పూజా కార్యక్రమాన్ని కూడా వారు నిర్వహిస్తున్నారు. నేను అదే అడిగినాను ఒకసారి వెళ్ళినప్పుడు, మీకు ఇంత టైం ఎట్లుంటుంది, మాకైతే అసలు టైం దొరుకుతలేదు, మీకు ఎట్లా టైం దొరుకుతుంది అంటే మనసు ఉండేలే కానీ మార్గం ఉంటుందమ్మా అని చెప్పేసి ఆ రోజు వారు చెప్పడం జరిగింది అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఇప్పుడు వారి కుమారుడు కూడా కుశాల్ గారు కూడా డాక్టర్గా మరి ప్రొఫెషనల్గా ఉంటూనే ఇప్పుడు మళ్ళీ ఎగ్జామ్స్ రాసి ఇప్పుడు జనరల్ మెడిసిన్కి వారు ఎండి చేయడానికి మరి పాస్ కావడం జరిగింది. ఎక్కడో ఒక చోట తప్పకుండా వస్తుందని చెప్పేసి అంటున్నారంటే దైవానుగ్రహం తప్పకుండా వాళ్ళ కుటుంబాన్ని మనం ఉండాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇటువంటి సేవ చేసేటువంటి వాళ్ళు చాలా తక్కువ, దాంట్లో మరి వారికి మనస్ఫూర్తిగా భగవంతుడు అన్ని విధాలుగా సహకరించాలి, ఆశీర్వదించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. నిజంగా సీతారాం గారిని కూడా మనం అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. నా స్కూల్కి ఎంతమంది పిల్లలు వస్తున్నారు పోతున్నారు, నాకేం పట్టింది అని చెప్పేసి వాళ్ళు ఊరుకోలేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక అమ్మాయి తను ఎన్ని విధాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటుంది. తండ్రి పోతూరి మల్లేశం గారు, మరి వారి తల్లి పాపను ముగ్గురు ఆడపిల్లలైతే మరి ముగ్గురిని కూడా స్కూల్కి పంపిస్తున్నారు. వాళ్ళు కష్టపడుతున్నారు, వ్యవసాయ కూలీ పని చేసుకుంటున్నారు. పంపిస్తున్నటువంటి సమయంలో ఈ అమ్మాయికి మరి భగవంతుడు ఆ విధంగా ఎందుకు చేస్తుందో కానీ మొత్తానికైతే తనకి ఎటువంటి వైకల్యం ఉన్నా కూడా దాన్ని తీసిపోకుండా తన అక్కలతో పాటు నేను చదువుకోవాలని ఒక స్ఫూర్తితో ముందుకు వస్తున్నటువంటి ఆమెని చూసి మరి మన ప్రిన్సిపల్ గారు వాళ్ళకి తెలిసినటువంటి రిలేటివ్స్ చెప్పడం, వాళ్ళు వచ్చి మన ధనంజయ్ గారికి చెప్పడం, రామానుజ ట్రస్ట్ నుంచి ఈరోజు మన ఇక్కడ 2 వీల్ చైర్స్ ఇస్తున్నాం. ఒకటేమో తనకి అన్ని విధాలుగా ఫెసిలిటీస్ కల్పించడానికి నార్మల్ వీల్ చైర్ అయితే, ఇంకొకటి స్కూల్కి రావడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి మనకి బ్యాటరీకి సెన్సార్కి సంబంధించినటువంటి ఒక వీల్ చైర్ని ఇవ్వడం జరుగుతుంది. మరి నిజంగా కూడా చాలా సంతోషం, మిమ్మల్ని అభినందిస్తూ పాప కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. దీని ద్వారా.
నువ్వు అనుకున్నటువంటిది సాధించే విధంగా ఆ భగవంతుడు నీకు శక్తిని ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత వినయ, విజయ, వినయ్, విజయ, వినయ్, వినయ్కి కూడా యాక్సిడెంట్లో కాలు చేయి కొంచెం ఇదైందని చెప్పేసి తెలుసుకొని వారు కూడా మరి లింబ్స్ ఇస్తామని చెప్పేసి చెప్పడం కూడా చాలా సంతోషం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా అభినందిస్తా ఉన్నా. ఈ మంచి కార్యక్రమంలో మనందరూ కూడా మానవ సేవే మాధవ సేవ కాబట్టి ఎంతో కొంత సహాయాన్ని మనకున్న దాంట్లో మిగిలిన వాళ్ళకి చేయాలని ఒక తత్వం ఇక్కడ నుంచే ప్రారంభం కావాలి, విద్యార్థి దశ నుంచే ప్రారంభం కావాలి అని చెప్పేసి దానికి ఈరోజు స్ఫూర్తిగా రామానుజ ట్రస్ట్ సేవ ద్వారా అని చెప్పేసి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఎందుకంటే ఈరోజు కాంపిటేటివ్ యుగం. నాకు ఇక్కడికి రాగానే చాలా సంతోషం కూడా అయింది. ఏంటంటే మగ పిల్లల స్ట్రెంత్ కంటే ఆడపిల్లల స్ట్రెంత్ ఎక్కువ ఉంది. అంటే బాగా చదువుకోవాలన్న ఆలోచనతో అందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. మరి నాకు తెలియదు, మరి ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారా మగపిల్లల్ని? స్కూలా పంపిస్తున్నారా మగపిల్లల్ని ప్రైవేట్ స్కూల్, ఆడపిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్నారా ఏమన్నా? లేదు కదా. ఓకే గారు, నేను మీకు ఇంకొకటి రిక్వెస్ట్ చేస్తున్నా. దూరం ఉన్నటువంటి పిల్లలకు స్కూల్కి రావడానికి ప్రతి స్టూడెంట్కి ఒక 500 రూపీస్ చొప్పున ఎవ్రీ ఇయర్ ఇస్తూ ఉన్నారు. దాన్ని మనం సరిగ్గా ఇవ్వట్లేదు. ఆ ఫండ్ ఎటు యూటిలైజ్ చేస్తున్నామో మనకైతే తెలియదు. నేను మీకు విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే ఆ 500 రూపీస్ అనేది ఇంకొక 100 150 రూపాయలు వేస్తే మనకు సైకిల్ వస్తుంది. కాబట్టి అందరు పిల్లలకి స్కూల్కి దూరం నుంచి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా మరి స్కూల్ సైకిల్ ఇప్పించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఫండ్ వస్తుంది, వేరే దగ్గర నుంచి రావడానికి 500 రూపీస్ కాంట్రిబ్యూట్ సమ్ ఏమంటారు సమ్ అలవెన్స్, ట్రావెల్ అలవెన్స్ లాగా. కానీ దాన్ని మనం వాడుకుంటున్నాం. ఇప్పుడు ఫ్రీ బస్ అంటున్నా, ఫ్రీ బస్ కూడా మనకు అధిక అందుబాటులోకి వస్తలే, బస్సెస్ నడుస్తలే. కాబట్టి ఆ అలవెన్స్ని మరి మనము సైకిల్ ఇచ్చే మార్గం దానికి మార్చితే బాగుంటుంది అని చెప్పేసి నా ఒక రిక్వెస్ట్. ఆ విధంగా మీరు చేయాల్సిందిగా నేను DO గారిని కోరుతాను. ఎందుకంటే వారి చేతిలో ఉంటుంది కాబట్టి అది వారు చేయడానికి అవకాశం ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, మరి ప్రిన్సిపల్ గారు చెప్పినట్టుగా మనకు మంచి ఫెసిలిటీస్ కల్పించాల్సినటువంటి అవసరం. చదువుకోవాలంటే మంచి వాతావరణం ఉండాలా. ఇక్కడ మనకు స్కూల్ అయితే చాలా పెద్దగా ఉంది, గ్రౌండ్ పెద్దగా ఉంది, స్కూల్ రూమ్స్ ఉన్నాయి, కానీ సైన్స్ ల్యాబ్ మెటీరియల్ ఉంది, సైన్స్ ల్యాబ్కి సంబంధించినటువంటి అన్ని వసతులు ఉన్నా కూడా రూమ్ లేకపోవడం వల్ల అందుబాటులోకి లేక వస్తుందని చెప్పేసి ఇప్పుడే మన హెడ్ మాస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, మన రమేష్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. మరి అందుకనే దానికి స్లాబ్ వేయించడానికి ఒక 5 lakhs అయితే సరిపోతాయి అంటున్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి గవర్నమెంట్ నుంచి ఒక ఎమ్మెల్యే ఏం చేయాలో దానికైతే ఒక రూపాయి కూడా ఇస్తలేరు. మరి బోర్డు కూడా కావాలనేసి అంటున్నారు. కానీ ఏదో రకంగా మన రామానుజ, మన ధనంజయ గారు లాంటి వాళ్ళు ఎవరో ఒకరు దొరుకుతారు, తప్పకుండా ఈ స్కూల్కి స్లాబ్ వేయించి ఇచ్చేటువంటి బాధ్యత మాది, మేము తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా.
మీకు తెలియజేస్తూ అది కంప్లీట్ చేస్తాం. బోర్ గురించి కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, DO గారు కూడా చెప్తాను, కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళి మంజీరా అన్ని స్కూల్కి గతంలో కేసీఆర్ గారు ఏంటంటే ప్రతి స్కూల్కి కూడా నీటి పరిశుద్ధమైనటువంటి వాటర్ అందించాలన్న ఆలోచనతో వాళ్ళకి మిషన్ భగీరథ ద్వారా నీళ్ళు అందించడం జరుగుతుంది. బహుశా ఇక్కడ కూడా వస్తుంది అనుకుంటా, వస్తున్నాయి కానీ వస్తున్నాయి కదా. సో ఇంకా అది కూడా సరిపోతుంది. మరి ఇతర యూజ్ల కోసం కావాలని చెప్పేసి చెప్తాను, దాన్ని కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా అన్ని కూడా మేము చేసేటువంటిది. మీరేం చేయాలా, స్టూడెంట్స్ ఏం చేయాలా?